ఖమ్మం మార్కెట్లో గిట్టుబాటు ధరలు దక్కడం లేదంటూ మిర్చి రైతులు ఆందోళన చేపట్టారు. పేరుకే వూరించే విధంగా ధరలు ప్రకటించారని, కొనుగోళ్ల సమయంలో మాత్రం ధరలు అమాంతం తగ్గిస్తున్నారంటూ మార్కెట్ యార్డులో నిరసన చేపట్టారు. క్వింటా మిర్చి ధర 20 వేలకు పైన పలుకుతుందన్న అధికారుల ప్రకటనతో రైతులు భారీగా మిర్చి తీసుకొచ్చారు. జెండా పాట 20,150 ధర ప్రకటించగా వ్యాపారులు మాత్రం 15 వేలకు మించి కొనుగోలు చేయకపోవడంతో రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యాపారులంతా కుమ్మక్కై ధరలు తగ్గిస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఖమ్మం మార్కెట్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య అందిస్తారు.
మంచి ధరలున్నాయి, గిట్టుబాటు ధరలున్నాయన్న కొండంత ఆశతో మార్కెట్కు వచ్చిన మిర్చి రైతులకు ఇప్పుడు తీవ్ర ఎదురు దెబ్బలు జరుగుతున్నాయి. పరాభవం తప్పడం లేదని చెప్పవచ్చు. ఖమ్మం మిర్చి మార్కెట్లో గత ఏడాది కన్నా ఈసారి జెండా పాట అత్యధికంగా ఉండడంతో రైతులు భారీగా మిర్చిని తీసుకొస్తున్నారు. కానీ మిర్చిని తీరా తీసుకొచ్చి మార్కెట్లో పెట్టిన తర్వాత వ్యాపారులు పూర్తిగా ధరలు తగ్గించి కొనుగోలు చేయడంతో రైతులు తీరని వేదనకు గురవుతున్నారు. ఒకవైపు జెండా పాటలు 20,000కు పైన ఉన్నప్పటికీ కూడా తమకు కనీసం 14-15 వేలు కూడా దక్కడం లేదంటూ తీవ్ర ఆందోళనకు గురవుతున్న రైతులు ఇవాళ ఖమ్మం మిర్చి మార్కెట్ ఆందోళనకు గురి తిరిగా కొంతమంది రైతులతో మాట్లాడదాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి వాళ్ళ పరిస్థితి?
మాది మరిపెడ మండలం. 3 ఎకరాలు వేసాం సార్. 3 ఎకరాలకి దాదాపుగా 3 లక్షలు పెట్టుబడి పెట్టినాం సార్. దాంట్లో పండింది 15 బస్తాలు. 15 బస్తాలు అది నిమ్ములు లేవు, పళ్ళు లేవు, మంచి డ్రై ఉన్నది. ఆ డ్రై ఉన్న సరుకు కూడా జెండా పాట 21,100 రూపాయలు చేశారు. సరే, ఆ దీనికి దానికి ఒక డిఫరెన్స్ 1000 రూపాయలు తేడాతో నిన్న కొనుక్కోలేదు సార్. కనీసం 5,000 సార్. 5,000 తేడా చేసుకుంటే రైతులు ఏం పని చేస్తారు సార్? ఒక కూలి మనిషిని పెట్టుకోవాలంటే 500 రూపాయలు, కనీసం టీల్ పంపు దాన్ని కొట్టాలంటే 1000 రూపాయలు పెట్రోల్ కాలుతుంది సార్. జెండా పాట గిట్టుబాటు రావట్లేదు. జెండా పాట 21,000 చేయటం, మా కాడ 14,000 15,000 కొనడం ఏం సార్ ఇది?
ధర ఇచ్చారు మీకు వచ్చిన తర్వాత ఎంత కోట్ చేశారు, తర్వాత కాంటాలు అప్పుడు ఎంత చెప్పారు?
సార్ మాకు వచ్చేసి 17,000 కొనుగోలు చేశారు. కాకపోతే 20,000 వచ్చేసి ఇక్కడ జెండా పాట. నిన్న వచ్చేసి మా అన్న వచ్చేసి 20,800కి ఇక్కడ అమ్మిపోయారు. తాళమిర్చి వచ్చేసి 14,000కి అమ్మిపోయారు. అదే ఇవాళ వచ్చేసి తాళమిర్చి రేట్లకే మంచి మంచి మిర్చి తీసుకుంటారు ఇక్కడ. అంటే అందరూ సిండికేట్ అయ్యి అందరు రైతులని ఇక లాస్ట్ డే 3 రోజులు మార్కెట్ లేదని చెప్పి అందరు కుమ్మకాయ మాట్లాడుకొని చేసిందే ఇది మొత్తం రాద్ధాంతం సార్. అసలు మేము అంత దూరం నుంచి వచ్చి 3 రోజుల దాకా లేదు సార్. ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర వస్తుందని చెప్పి 3 రోజుల దాకా లేదు, మళ్ళీ మంగళవారం ఉంది. ఇవాళ వచ్చిన సరుకు అన్ని అందరూ అమ్ముకునే పోతారు రైతులు అని చెప్పి అందరినీ తొక్కి ఇలా చేద్దామని చెప్పి మమ్మల్ని అందరినీ ఒకలా 14,000 13,000 రైతులు ముఖాలు చూస్తాడు, ఒక్కలు ముఖాలు కూడా నవ్వులు లేవు సార్.
ఈ రోజుకే దాదాపు 5,000 తగ్గిందండి. ఎందుకు తగ్గిందంటే ఏమంటున్నారు?
అసలు పెంచి ఇవాళ తగ్గటం అంటే పెద్ద వారణం అండి. నిన్న రేట్ అన్న పోనీ ఒక అటో ఇటో కొనొచ్చుగా. నిన్న 22,000 కొని 20,000 కొని ఇవాళ 14,000 అంటే ఎట్టెత్తడండి రైతు? ఎంత దారుణం అండి. నేను ఏసీలో ఉండే కూడా తీసుకొచ్చా బయట పెట్టా.
Number 1 best quality sir. జెండా పాట 20,000 అనుకో, ఒక 500 తేడా మీద తీసుకోవాలి. ఒక 500 కాదు, ఇప్పుడు 16,000 15,000కి ఆడుతున్నారు, 14,000కి ఆడుతున్నారు, తాలకా 5,000 ఆడుతున్నారు. అట్లా మోసం చేస్తారు దళారోళ్ళు.
2 ఎకరాల్లో 8 బస్తాలు అయిందండి. ఆ కళ్ళ మీద వచ్చి 18,000 అడిగారు, కానీ మార్కెట్లో 20,000 అమ్ముతుంది.
2 ఎకరాల పొలంలో 8 బస్తాలు అయినాయి. మార్కెట్ పోయి అమ్ముకుందామని అంటే 16,000 అడుగుతున్నారు సార్. ఈడ ఎంత దారుణం అండి. ఇప్పుడు 4 రోజులు రేటు పెంచడానికి రైతులు ఏమన్నా అవకాశం ఇచ్చారా? ఆ 4 రోజులు రేటు పెంచుకొని ఈ కమిషన్ దారులు అంతా ఖరీదు చేసుకొని రైతుల్ని ఎంత మోసం చేస్తున్నారు మీరు ఒక్కసారి ఆలోచించాలి సార్.
తాళమిర్చి వచ్చేసి 14,000 13,000 కూడా కొన్నారు. ఈ రోజు వచ్చేసి ఎర్ర మిర్చి ఒక్కటి మాత్రానికి 14,000 నుంచే కొంటున్నారు. ఏంటంటే క్వశ్చన్ అడుగుతుంటే ఎవరు సమాధానం ఇవ్వట్లేదు.
మంచి మంచి ధరలున్నాయి, మార్కెట్లో అత్యధిక ధరలు పలుకుతున్నాయంటూ అధికారులు ప్రకటనలు చేయడం, బహిరంగ ప్రకటనలు చేయడంతో పెద్ద ఎత్తున రైతులు ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి పలు ప్రాంతాలు, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్ జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు ప్రతిరోజు మార్కెట్కు మిర్చిని తీసుకొస్తున్నారు. తీరా మార్కెట్కు వచ్చిన తర్వాత ఒక్కసారిగా ధరలు తగ్గడంతో రైతులు తీరని ఆందోళనకు గురవుతున్నారు. ఒక్కరోజే దాదాపు 4 నుంచి 5 వేల వరకు ధరలు తగ్గించారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇవాళ మార్కెట్ ఆందోళనకు గురి దిగారు. ప్రస్తుతం మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రస్తుతం ఇక్కడికి ఆందోళన చేస్తున్న రైతుల వద్దకు వచ్చారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో తమతో మాట్లాడేది లేదని చెప్పి ఆయన కూడా ఇక్కడి నుంచి పంపించిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఖమ్మం మిర్చి మార్కెట్లో ఇది ఒక ఆనవాయితీగా వస్తుందని చెప్పవచ్చు. ఒక 2-3 రోజులు ధరలు పెంచడం, ఆ తర్వాత రైతులు ఎక్కువగా మిర్చిని తీసుకొచ్చిన తర్వాత పూర్తిగా ధరలు తగ్గించడం, దాదాపు 4 నుంచి 5 వేలు ధరలు తగ్గించడంతో క్వింటా మిర్చికి 4-5 వేలు రైతులు నష్టపోతున్న పరిస్థితుల్లో ప్రస్తుతం తీరని ఆగ్రహ జ్వాలలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో జెండా పాటను పటిష్టంగా అమలు చేయాలనేది మాత్రం రైతులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ చందుతో లింగయ్య, ETV, Khammam.